అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఊరించి ఉద్యోగులు మోసం చేసి అని చెప్పేసి ఒక ఆర్టికల్ అయితే పబ్లిష్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఉపాధ్యాయ ఉద్యోగులకు ఉద్యోగులకు చూపుల కన్నా ఎదురు చూపులు మిన్నా అనే పాట సరిగ్గా సరిపోతుంది. ఆ పార్టీ అధికారంలోకి రావడానికన్నా ముందు అన్ని వర్గాలకు హామీలు ఇచ్చినట్టుగానే వీరికి కూడా ఎన్నో హామీలు ఇచ్చారు. కానీ ఏడాది దాటినా ఆ హామీలు అమలు కావడం లేదు. మచ్చుకు ఒక్క ఉదాహరణ తీసుకుంటే అధికారంలోకి రాగానే పెండింగ్లో ఉన్న డిఏలన్నింటినీ విడుదల చేస్తామని చెప్పిన ఆ పార్టీ నాయకులు ఒక విడత కరువు భత్యం మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మిగతా నాలుగింటి సంగతి దేవుడెరుగు. గత కేసీఆర్ ప్రభుత్వం దేశంలోనే మొదటిసారిగా పీఆర్సీ ఏర్పాటుతో పాటు ఐదు శాతం ఇంటీరియం రిలీఫ్ ప్రకటించి అమలు చేసింది. ఆరు నెలల్లో పీఆర్సీని అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ మాత్రం గడువును పెంచుతూ పోతున్నది. గత కేసీఆర్ ప్రభుత్వం రెండుసార్లు పీఆర్సీ కమిషన్ సిఫార్సులకు ఆమోదం తెలిపి డెబ్బై మూడు శాతం ఫిట్మెంట్ ఇచ్చింది. దీంతో ఉద్యోగుల వేతనాల్లో గణనీయమైన మార్పు వచ్చింది. జీతం పెరుగుదల విషయంలో దేశంలోనే తెలంగాణ ఉద్యోగులు ముందు వరుసలో నిలిచారు. రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి కొత్త పీఆర్సీ అమలు కావాలండి. కానీ ఇప్పటికీ అది గతి లేదు. ఎప్పుడిస్తారో కూడా తెలియదు. అంతేకాక ఈ నాలుగేండ్లలో అమలు అమలవుతుందో లేదోనని ఉద్యోగులు ఆందోళన చెందుతున్నారు. పీఆర్సీ మాట దేవుడెరుగు. పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు ఇచ్చినా చాలనే స్థితిలో ఉద్యోగులు ఉన్నారు. రెండు వేల నాలుగు తర్వాత నియామకమైన ఉద్యోగులకు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని, లేకపోతే కేంద్రం నుంచి రావాల్సిన నిధుల్లో రాష్ట్రాలకు కోత విధిస్తామని కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. అన్ని రాష్ట్రాలు అమలు చేసే విధంగా ఒత్తిడి చేసింది. సిపిఎం పార్టీ అధికారంలో ఉన్న అప్పటి పశ్చిమ బెంగాల్, త్రిపుర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వ బెదిరింపులకు లొంగకుండా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేశాయి. ఇటీవలే కాలంలో త్రిపుర త్రిపురలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సిపిఎస్ విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి కూడా అధికారంలోకి రాగానే తెలంగాణలో సిపిఎస్ రద్దు చేస్తామని చెప్పి ఏడాది తర్వాత కూడా ఒక్కడుగు ముందుకు వేయలేదు. ఇతర రాష్ట్రాల్లో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలోకి రాగానే ఉద్యోగులను మోసం చేస్తూ కుంటి సాకులతో కేంద్రంపైకి నెడుతూ తప్పించుకున్నది. జాతీయ పెన్షన్ విధానంలో ఉద్యోగులు చెల్లించిన పది శాతం తిరిగి రాష్ట్రాలకు జమ చేయాలని కేంద్ర ప్రభుత్వం అనుకున్నా కేంద్రం ఇచ్చేది లేదని తేల్చి చెప్పింది. దీన్ని సాకుగా చూపించి అన్ని రాష్ట్రాలు సిపిఎస్ను కొనసాగిస్తున్నాయి. సిపిఎస్ అమల్లో కాంగ్రెస్, బీజేపీలు దొందు దొంది అనే విధంగా వ్యవహరిస్తున్నాయి. కాంగ్రెస్ యూపీఏ హయాంలో సిపిఎస్ పురుడు పోసుకున్నది. భాగస్వామ్యంగా ఉన్న వామపక్ష పార్టీలు వ్యతిరేకంగా ఉండడం వల్ల వెనకడుగు వేసింది. కానీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ విధానాలను సమర్థవంతంగా అమలు చేసింది. బీజేపీ ప్రభుత్వం నాలుగు బై ఇరవై ఐదు నుంచి అమలు చేయనున్న ఏకీకృత పెన్షన్ పథకాన్ని ఉద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఉద్యోగి కుటుంబానికి సామాజిక భద్రత ఇవ్వని యూపీఎస్ మాకు వద్దని ఉద్యమాలు చేస్తున్నారు. పైగా ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ కార్యక్రమంలో పాల్గొనవచ్చు కేంద్రం అనుమతి ఇవ్వడం వల్ల ప్రభుత్వ కార్యాలయాల్లో ఘర్షణ జరిగే అవకాశం ఉంది. ఉద్యోగుల పనితీరును ప్రతి నెలా సమీక్షించి అవసరమైతే నిర్బంధ పదవీ విరమణ చేస్తామంటూ ఉత్తర్వులు ఇచ్చారు.